Welcome to TG24TV. నేను సుమలత. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు కానిస్టేబుల్ కిష్టయ్య ముదిరాజ్ వర్ధంతిని రామాయంపేటలోని మహాత్మా జ్యోతిబాపులే విగ్రహాల సన్నిధిలో ఏర్పాటు చేసి అశ్విని శ్రీనివాస్ ముదిరాజ్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామాయంపేట సిఐ వెంకటరాజాగౌడ్ హాజరై వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఈ సందర్భంగా సీఐ మరియు నాయకులు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఆకాంక్షిస్తూ తొలిదశ, మలిదశ ఉద్యమాల్లో వందలాది మంది అమరులయ్యారని పేర్కొన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఎవరికి వారుగా నా చావే ఆఖరి చావు కావాలని ఆకాంక్షించి ఎంతో మంది అమరులయ్యారు. కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన పిమ్మట ఏర్పడిన ప్రభుత్వం అమరవీరులను గుర్తించడంలో విఫలమైంది. కనీసం ఇప్పటి ప్రజాపాలన గావిస్తున్న ప్రభుత్వంలోనైనా అమరవీరులను గుర్తించి వారి విగ్రహాలను ట్యాంకు బండు మీద ఏర్పాటు చేయాలని కోరారు. అలాగే మలిదశ ఉద్యమంలో తొలి అమరుడుగా కానిస్టేబుల్ కిష్టన్నని గుర్తించి ఈయన వర్ధంతిని అధికారికంగా జరిపించేలా చూడాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట ముదిరాజ సంఘం పట్టణ అధ్యక్షులు పోచమ్మల సిద్ధరాములు, సంఘ నాయకులు రెడ్డమైన నరేష్, దేవుని రవి, అక్కల మల్లేశం, రొయ్యల కిషన్, యువజన అధ్యక్షుడు రమాకాంత్, నాయకులు పోచమ్మల శివయ్య, అభ్రమైన గంగారాములు, కంబపాటి విప్లవ్, భూమా సిద్ధరాములు, చింతల స్వామి, చిలుకస్వామి, తొంటవల్లి యాదగిరి, జీడిపల్లి సత్యనారాయణ, గూడాల దిలీప్, అలాగే పట్టణానికి సంబంధించిన ముదిరాజ్ సంఘం నాయకులు మరియు యువకులు హాజరయ్యారు.
వీరులకి కానిస్టేబుల్ కిష్టన్న, కానిస్టేబుల్ కిష్టన్న, కానిస్టేబుల్ కిష్టన్న.
పోలీస్ కిష్టన్న అమర్ హై. పోలీస్ కిష్టన్న అమర్ హై. పోలీస్ కిష్టన్న
అమర వీరులకు అమర వీరులకు అమర వీరులకు పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న.
జోహార్ జోహార్.
ఒక్క నిమిషం వెనకకు రారి, వెనకకు రారి. నువ్వు నిలబడనా కుమార్ భాయ్? సార్, వీళ్ళందరూ రారు. ఆగే ఆగే శ్లోకనా వీళ్ళందరూ రండి, రండి, వెనకకు రండి. అందరూ అందరూ వస్తారు, వాళ్ళు ఫోటో కొట్టుకుందాం. యాదన వెనకకు రా, కొంచెం కొంచెం వెనక గుంకిద్దాం. ఇప్పుడు ఈ శ్లోకం.
అమరవీరుల ఆశయాలను, అమరవీరుల ఆశయాలను, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. పోలీస్ కిష్టన్న, పోలీస్ కిష్టన్న.
Telangana ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మన తెలంగాణ ప్రాంతంలో తొలి దశలో చాలామంది అమరులు కావడం జరిగింది. ఆ ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష తోని. అదేవిధంగా మలి దశలో కూడా చాలామంది అమరులు కావడం జరిగింది. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును ఉద్దేశించే వాళ్ళంతా వాళ్ళ ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. వారిలో మా డిపార్ట్మెంట్ నుంచి కూడా కిష్టయ్య గారు తన ప్రాణాలని అర్పించడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం. ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు జోహార్లు తెలుపుతున్నాం మేము మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. పోలీస్ వారిలో చాలా డిసిప్లైన్డ్ ఫోర్స్ అని ఉంటుంది. అట్లాంటి డిసిప్లైన్డ్ ఫోర్స్లో కూడా స్వరాష్ట్రం కోసం తన ప్రాణాలను కూడా అర్పించైనా సరే వాటి ఫలాలు రాష్ట్ర ప్రజలందరూ అనుభవించాలనే ఉద్దేశంతో తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా అర్పించినటువంటి కిష్టయ్య గారికి మరొక్కసారి మీడియా ముఖంగా మా యొక్క జోహార్లు తెలియజేస్తాం.
తెలంగాణ తనతోనే రావాలి, ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, ఏ విద్యార్థులు కూడా ఇబ్బంది పడద్దు అని చెప్పి కానిస్టేబుల్ కిష్టన్న తను సూసైడ్ చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వం కూడా అమరులను గుర్తించలేదు, తెలంగాణ అమరులని. మరి ఈ ప్రభుత్వం అయినా అమరులను గుర్తించి అధికారికంగా చేయాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యంగా ఏంటంటే డిపార్ట్మెంట్ నుంచి తొలి అమరుడైంది కాబట్టి డిపార్ట్మెంట్ పై అధికారులన్నా దీనికి కొంచెం చొరవ చూపాలని చెప్పి పెద్ద నాయకులతో మాట్లాడాలని చెప్పి ఈ ఆయన ఘనంగా నివాళులు జరిపించి ఆయన వర్ధంతి సందర్భంగా డిపార్ట్మెంట్ వాళ్ళని వేడుకుంటున్నారు.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV subscribe చేయండి.
Subscribe the TG24 channel and give a support to this TV channel.
Hello everyone, please subscribe TG24TV. Thank you so much.
TG24TV అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.